నేను డాక్టర్ శేఖర్ రెడ్డి అండి, ఆ, ఆశా హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ని. ముఖ్యంగా ఈ కేసులో ఆ, అపోహలు నేను నివృత్తి చేయడానికి ఒక ఎగ్జాక్ట్ ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఇందులో ఈ కేసులో వచ్చి మెయిన్ ప్రాబ్లం ఒకటి ఇన్ఫెక్షన్. ఇన్ఫెక్షన్ అనేది ఆ, మన మనిషి తత్వం బట్టి ఎవరికి రావాలనో వాళ్ళకు. ట్రీట్మెంట్ సరిగ్గా వాడకపోతే, డాక్టర్ చెప్పిన సలహాలు సరిగ్గా పా పాటించకపోతే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది శరీర తత్వాన్ని బట్టి ఉంటుంది. ఇందులో డాక్టర్లు డాక్టర్లకు ఎలాంటి ఆ, లో యాక్చువల్గా మేము డిశ్చార్జ్ చేసిన తర్వాత అతనికి ఆల్మోస్ట్ పద్నాలుగు రోజుల తర్వాత ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది. ఈ మధ్యలో అతను మందులు వాడిండా లేడా అనేది ఎవరికి తెలియదు ఇది. ఆ, కాకపోతే కొందరు పని కట్టుకొని మా పైన దుష్ప్రచారం చేస్తున్నారు, మా హాస్పిటల్ పైన. ఆ, కొందరు మీడియా మిత్రులు కూడా కొందరు కావాల్సుకొని చేస్తారు దుష్ప్రచారం. ఇవన్నీ నివృత్తి చేయడానికి ఈరోజు మేము ఆ, మీడియా మీటింగ్ పెట్టినాం.